నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి లాజిక్స్ మీరు ఫాలో అయితే టెట్ ఎగ్జామ్లో యాక్టివైజ్ ప్యాసివైజ్కు సంబంధించి ఎంత పెద్ద బిట్ ఇచ్చినా నిమిషం కూడా లేకుండా, నిమిషం కంటే తక్కువ టైంలోనే జస్ట్ మీరు ఎలా అంటే క్వశ్చన్ చదివే ఆన్సర్ చెప్పేస్తారు. సో ఆ లాజిక్స్ ఏంటిదో ఎక్కువ డిస్కషన్ లేకుండా డైరెక్ట్ చెప్పుకుంటూ వెళ్తాను. సో ఒకసారి చూడండి, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఒకవేళ యాక్టివైజ్లో ఈ విధంగా ఇచ్చాడు అనుకోండి, మనకి సెంటెన్స్ తోటి పని లేదు. అందులో మనకున్నటువంటి లాజిక్ ఏంటిదంటే ఇది కెన్ అంటే modal verb, modal helping verbs అంటాం వాటిని. అవి కనుక ఉంటే అప్పుడు ఆన్సర్లో ఏముంటుందంటే BE plus V3 ఉంటుంది. ఫస్ట్ బిట్ ఒకటి మీకు చేసి చూపెడతాను చూడండి. కెన్ ఉంటే ఏముండాలి? BE plus V3 ఉండాలి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, BE plus V3 ఉందా? లేదు, అంటే ఇది ఆన్సర్ కాదు. BE plus V3 ఉందా? ఉంది, అంటే ఇది ఆన్సర్ అవుతుంది. BE plus V3 ఉందా? ఉంది, అంటే ఇది ఆన్సర్ అవుతుందా మరి? కాదు, ఎందుకంటే మస్ట్ ఉంది. మనకేముండాలి? మస్ట్ ఉండకూడదు, కెన్ మనది ఉండాలి. Can plus can ఉండాలి కదా. సో ఇక్కడ కెన్ ఉంది, ఇక్కడ కెన్ ఉందా? లేదు, అంటే ఇది కూడా ఆన్సర్ కాదు. తర్వాత బిఈ ఉంది, V3 ఉంది, కానీ ముందేమున్నది? విల్ ఉంది. విల్ ఉండకూడదు, మనం కెన్ ఉండాలి. సో ఇది కూడా ఆన్సర్ కాదు. అర్థమైంది కదా? ఆన్సర్ ఏమవుతుంది? బి. ఆన్సర్ ఏముంది? బి. ఇది లాజిక్. ఓకే, వీటిని మోడల్ వర్బ్స్ అంటాం. ఇవి కొన్ని ఉంటవి, ఆ కొన్నిటిని నేను ఏమేమి ఉంటాయో వాటి మీద ఆల్రెడీ బిట్స్ చేసి ఇచ్చాను. ఇప్పుడు ఒక దగ్గరనే చెప్పడం కంటే ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తా. ఆ లాజిక్ ఫాలో అయితే మీకు ఆన్సర్ అనేటువంటిది దొరికేస్తుంది, రైట్? సో ఎక్కువ కూడా కాదు, జస్ట్ మనం మోడల్ వర్బ్ ఉందా లేదా, ఉంటే దాని పక్కన బి ఉండాలి, V3 ఉండాలి, అది మన లాజిక్. ఇది క్వశ్చన్. ఇందులో మోడల్ వర్బ్ ఏది? ఇందులో మోడల్ వర్బ్ ఏది? Will. Okay, ఒక్క నిమిషం పెన్ సెలెక్ట్ చేసుకుందాం. మోడల్ వర్బ్ ఏది? Will. Will ఉంటే మనకు ఏముండాలి? Will be ఉండాలి. ఇందులో will be ఉందా? లేదు. ఇందులో will be plus V3 ఉందా? ఉంది. ఇది ఆన్సర్ అవ్వడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ will be ఉందా? లేదు, ఆన్సర్ కాదు. ఇక్కడ మస్ట్ బి ఉంది, ఇది ఆన్సర్ కాదు. ఆన్సర్ ఏముంది? ఇది. కింద చూడండి ఆన్సర్ బి ఆన్సర్. అర్థమైందా? సో ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అసలు ఈ మోడల్ వర్బ్స్ ఏమేమి ఉంటాయి ఒక్కసారి ఇప్పుడు చెప్తా. ఇదే లాజిక్ రాసి పెట్టుకోండి. ఈ లాజిక్ చూడండి, మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ ఏముంటాయంటే కెన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోవడం కోసం కెన్ తర్వాత కుడ్ ఉంటుంది. కెన్ కానీ అదేవిధంగా కుడ్ కానీ. ఓకే, ఒకసారి మంచిగా రాస్తాను. కెన్ ఉంటుంది, అదేవిధంగా కుడ్, ULD. Next will, would. Next shall, should. Next must, తర్వాత విల్, తర్వాత shall. Okay, so next may రాసి పెట్టుకోండి, మైట్. ఇవే లాజిక్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. MIGHT might. ఇవి కనుక ఉంటే వీటి తర్వాత ఏముండాలంటే BEB ఉండాలి. వీటి తర్వాత ఏముండాలి? BEB ఉండాలి, ప్లస్ వెర్బ్ యొక్క థర్డ్ ఫామ్ ఉండాలి. ఇదే లాజిక్. ఇది కనుక ఉంటే వీటి తర్వాత BEB ఉండాలి, V3 ఉండాలి. రైట్, ఇవి రాసి పెట్టుకోండి. సో నెక్స్ట్ బిట్లోకి వెళ్దాం. మస్ట్ ఉంది. మస్ట్ అనేటువంటిది మనకు మోడల్ ఆక్సిలరీ వర్బ్, మస్ట్ అనేటువంటిది. రైట్, సో ఇందులో మస్ట్ ఉంది కదా, ఈ మస్ట్ ఉన్నప్పుడు ఏమి ఉండాలనుకున్నాం? మస్ట్ తర్వాత బి ఉండాలనుకున్నాం, V3 ఉంది, ఉందా లేదా? సో ఆన్సర్ చూడండి, సి, ఆన్సర్ సి. మిగతా ఎందుకు కాదో కూడా చెప్తా. ఇక్కడ can be ఉంది, అక్కడ మస్ట్ ఉంది, మస్టే ఉండాలి మనకు, ఇది కాదు. Will be ఉంది, ఇది కాదు. వర్క్ ఉంది, ఇది కాదు. ఆన్సర్ ఇదే అవుతుంది. ఇదే లాజిక్. ఈ సింపుల్ ట్రిక్ నేర్చుకుంటే చాలు, గ్రామర్ రూల్స్ తోటి అసలు పనే లేదు. గ్రామర్ నేర్చుకొని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అసలుకి లేదు. ఇటువంటి లాజిక్స్ తోటే ముందుకెళ్తే ఎప్పటికి గుర్తుంటుంది, సక్సెస్ అవుతాం. He should follow the rules. ఇందులో మోడల్ వర్బ్ ఏది? షుడ్. మనకేముండాలి? షుడ్ తర్వాత BEB ఉండాలి. షుడ్ తర్వాత BEB ఉందా? ఉంది. ఫాలోడ్ ఉందా? ఫాలోడ్ అంటే V3నే కదా, అంటే ఇది ఆన్సర్ అవ్వడానికి అవకాశం ఉంది, ఆన్సర్ అదే. మిగతా చూద్దాం. మస్ట్ బి కాదు, ఆర్ ఫాలోడ్ కాదు, will be కాదు, ఎందుకంటే షుడ్డే ఉండాలి. షుడ్ తర్వాత బి ఉండాలి, బి తర్వాత V3 ఉండాలి. సో ఆన్సర్ ఇది అవుతుంది. ఇక్కడ గమనించండి, ఉందా లేదా? అది ఆన్సర్. నెక్స్ట్ ఇందులో మోడల్ వర్బ్ ఏది? Can. Can తర్వాత ఉండాలి, can be ఉండాలి. ఇక్కడ ఉంది అది జస్ట్ వెతుక్కోవడమే మనం. Can be won, win, won, won. So V3 ఉంది. సో ఆన్సర్ ఏమవుతుంది? ఇదే. మిగతా ఎందుకు కాదు? మస్ట్ బి ఉంది, కాదు, ఎందుకంటే కెన్ ఉండాలి.
తర్వాత ఇందులో ఉందా? లేదు. మ్యాచ్ అని ఉంది. Should be కాదు. రైట్, ఆన్సర్ ఏమవుతుంది? బి ఆన్సర్ అవుతుంది. ఇది ఆన్సర్. రైట్, సో ఈ లాజికే గుర్తుపెట్టుకోవాలి. ఏం లేదు, మోడల్ ఆక్సిలరీ పక్కన బి ఉండాలి ప్లస్ V3 ఉండాలి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇటువంటి రూల్స్ తోటి ఆల్రెడీ నేను చాలా వీడియోలు చేసి పెట్టాను. సో వాటిని చూడండి, తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ లాజిక్ కనుక మీకు నచ్చినట్లయితే, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ ఏమున్నది? They may help poor. They may help poor. ఇక్కడ ఆక్సిలరీ మోడల్ వర్బ్ ఏమున్నది? మే. మే తర్వాత ఏముండాలి? బి ఉండాలి, V3 ఉండాలి. ఉందా? ఉంది. రైట్, ఆన్సర్ ఏమవుతుంది? ఇదే ఆన్సర్. మిగతా తోటి మనకు సంబంధమే లేదు. ఎందుకంటే మైట్ బి, మైట్ బి, మేకు మైట్ బి వస్తుందా? రాదు. Can be, ఇక్కడ మే ఉంది కాబట్టి ఆ హెల్పింగ్ వర్బే రావాలి. Should be, మే ఉంది కాబట్టి should be వస్తుందా? రాదు. ఆన్సర్ ఏముంది? ఏ. ఇది ఆన్సర్. ఇంత ఈజీగా యూట్యూబ్లో ఎంత సెర్చ్ చేసినా మీకు రాదు. ఇది నేను ఖరాఖండిగా చెప్పగలుగుతా. నెక్స్ట్ బిట్ చూద్దాం. She could see the mountain. So ఇందులో హెల్పింగ్ మోడల్ వర్బ్ ఏది? Could. Could తర్వాత ఏముండాలి మన రూల్ ప్రకారం? బి. బి ఉండాలి ప్లస్ V3 ఉండాలి. చూడండి, is seen కాదు. తర్వాత should be, మనకు could be ఉండాలి, కాదు. మస్ట్ బి, మనకు could be ఉండాలి, మస్ట్ బి ఉంది, కాదు. ఆన్సర్ ఏమవుతుంది? Could be. ఇక్కడ కింద గమనించండి, could be. So B is the answer. Right, ఇది ఇంకొక లాజిక్. ఇంకొకటి చూద్దాము. కొన్ని బిట్సే చేయిస్తాను, మిగిలిన బిట్స్ మీ టైం వేస్ట్ చేయకుండా నేను యూట్యూబ్ లైవ్లో అవి చేయిస్తాను మీతోటి, మీరే ఆన్సర్ చేసేటట్టు, నేను కాదు మీతోటి ఆన్సర్ చేపిస్తా. సో యూట్యూబ్ లైవ్ ఈ వీడియో మీద తప్పకుండా ఉంటుంది. సో తప్పకుండా మీరు యూట్యూబ్ లైవ్లో కూడా మీరే ప్రాక్టీస్ చేయవచ్చు. ఇక్కడంటే నేను ప్రాక్టీస్ చేసి మీకు చూపిస్తున్నా, నేను రాసుకుంటూ. యూట్యూబ్ లైవ్లో మీరే ప్రాక్టీస్ చేయవచ్చు. సో తప్పకుండా యూట్యూబ్ లైవ్ ఎప్పుడు ఉంటుంది అనేటువంటి విషయం తెలవాలంటే ఈ వీడియోకు కామెంట్లో ఫస్ట్ లింక్లోనే నా వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ పెడతాను, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. ఆ వాట్సాప్ గ్రూప్లో అప్డేట్స్ అన్నీ నేను ఇస్తూ ఉంటాను, మెటీరియల్ కూడా అక్కడనే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ గమనించండి, we might solve the issue. We might solve the issue. ఇక్కడ మనకున్నటువంటి మోడల్ వర్బ్ ఏది? మైట్. మైట్ పక్కన ఏముండాలి? బి ఉండాలి, V3 ఉండాలి. ఉందా? మస్ట్ బి కాదు, మనకు కావాల్సింది మైట్. మైట్ బి ఇది ఆన్సర్ అవుతుంది, మైట్ బి ఉంది కాబట్టి. మిగతా కూడా చూద్దాం. Could be, ఇక్కడ మైట్ బి ఉంది కాబట్టి could be కాదు.
Is solved కాదు. ఆన్సర్ ఏంటిది? బి. మనం రైటా కాదా? రైట్. చెక్ చేయడం, క్రాస్ చెక్ చేయడం కోసం కింద నేను ఆన్సర్ని కూడా ఇచ్చాను. మీకు కావాలంటే గూగుల్లో వెతికి చూడండి, ఆన్సర్ కరెక్టా కాదా అనేది మీకే తెలుస్తుంది. నెక్స్ట్ది, they must protect nature. వాటి అర్థాలతోటి మనకు సంబంధం లేదు, వాటి మీనింగ్స్ తోటి మనకు సంబంధం లేదు, అక్కడున్న గ్రామర్ రూల్ తోటి మనకు సంబంధం లేదు. జస్ట్ మన లాజికే మనకు మార్క్ వచ్చేటట్టు చేస్తుంది. నెక్స్ట్ మస్ట్ ఉంది. మస్ట్ ఉంటే ఆటోమేటిక్గా should be wrong అవుతుంది, can be wrong అవుతుంది, will be wrong అవుతుంది, ఆన్సర్ మస్ట్ బి అవుతుంది. కింద ఆన్సర్ చూడండి, బి ఉందా? ఉంది. Right, no doubt. Right, bit miss అవ్వడానికి 0% కూడా అవకాశం లేదు. Next, he can draw the picture. మనకున్న క్లూ వర్డ్ ఏంటిది? Can. Can ఉంటే ఏముండాలి? Can be. ఉందా? ఉంది. అంటే ఆన్సర్ ఏమవుతుంది? ఇది. కింద చూడండి, ఎస్. మిగతా ఎందుకు కాదో కూడా చూసుకోవాలి. మైట్ బి, can ఉంటే మైట్ బి రాదా? రాదు. మస్ట్ బి రాదు, will be రాదు. మనకు రావాల్సింది can be. ఉందా లేదా? Right. Next 11th one, he may open the door. He may open the door. మనకున్న వర్డ్ ఏంటిది? మే. మే తర్వాత ఏముండాలి? మేబీ ఉండాలి, V3 ఉండాలి. Open, opened, open. So match అయిందా? అయింది. ఆన్సర్ ఏమవుతుంది? ఏ అవుతుంది. కింద చూసుకోండి, రైట్. ఒకసారి మిగతా చూద్దాం. Will be కాదు, is open కాదు, మస్ట్ బి కాదు. So answer right ఏ. నేను మిగతా బిట్స్ను కూడా మీకు చూపిస్తున్నాను. ఓకే, సో నెక్స్ట్ మైట్. ఏం లేదు, లాజిక్ ఒకటే, ఒక్కటే లాజిక్. మోడల్ వర్బ్ ఉందా? ఉంది. కింద అప్పుడు ఏముండాలి? Be plus V3, right. Might, might be ఉండాలి మనకు. Is wrong, might be V3 okay, must be wrong, should be wrong. Answer B అయిందా? అయింది. కథం. ఇన్ని లాజిక్స్ ఏం లేదు, ఇన్ని కూడా కాదు, జస్ట్ ఒకటే లాజిక్ మనం ఫాలో అవుతున్నాం. ఒక్క లాజిక్ తోటి యాక్టివైజ్ ప్యాసివైజ్ని కొట్టి అవతల పడేయచ్చు. They will repair the road. ఏముంది మనకు? Will. Will ఉంటే will be plus V3. Is wrong, must be wrong, might be wrong, will be right. కింద ఆన్సర్ చూడండి, రైట్. నెక్స్ట్ ఇంకొన్ని చూద్దాం. ఓకే, దాదాపుగా మీరు ప్రాక్టీస్ చేస్తా అంటే 40 బిట్స్ ఉన్నాయి. 40 కూడా ప్రాక్టీస్ చేద్దామంటే చేద్దాం. Next, they can watch the movie. మనకు ఉన్న లాజిక్ ఏంటిది? Can. Can ఉంటే can be ఉండాలి, V3 ఉండాలి. Should be కాదు, మస్ట్ బి కాదు, will be కాదు, can be right answer. ఉందా కింద లాజిక్? ఉంది, తగ్గొద్దు. Right. Next, కావాలంటే మీ దగ్గర ఉన్న మెటీరియల్లో కూడా ప్రిపేర్ అయ్యి చూడండి ఈ విధంగా బిట్టు చేసి, రైట్. అతి త్వరలోనే ఇటువంటి లాజిక్స్ తోటి నేను ఒక ప్రింటెడ్ బుక్నే అందిస్తాను మీకు తప్పకుండా. సో ఒకసారి చూడండి, లాజిక్ should, should ఉంటే should be ఉండాలి. ఓకే, మస్ట్ బి ఉంది కాదు, ఈజ్ ఉంది కాదు, will be ఉంది కాదు, should be ఉంది, రైట్ ఆన్సర్. ఓకే, ఒకసారి దీన్ని చూద్దాం ఆన్సర్. రైట్, ఏముంది ఆన్సరు? ఏ ఉంది, రైట్, ఇది ఆన్సర్. ఇంతే, ఇలా లాజిక్ ఫాలో అవుతూ ముందుకెళ్దాం. ఇంకొక బిట్ చూద్దాం. అన్నీ అంతే, ఇక ఎన్ని బిట్లు చేసినా. He must close the window. ఇక్కడ లాజిక్ ఏంటిది? మస్ట్. మస్ట్ ఉన్నప్పుడు మస్ట్ బి ఉండాలి. మైట్ బి ఉంది కాదు, will be కాదు, is closed కాదు, must be. Yes, this is the right answer. నేను మీకు రూల్స్ అస్సలే చెప్తలేను, గుర్తుపెట్టుకోండి. గ్రామర్ తోటి అసలు పనే లేదు, గ్రామర్ బుక్ ఓపెన్ చేయాల్సిన అవసరమే లేదు లాజిక్స్ తెలిస్తే. అన్ని టాపిక్స్ మీద టెట్ పేపర్ 1 పేపర్ 2కు సంబంధించి ఇంగ్లీష్ గ్రామర్కు అన్ని టాపిక్స్ మీద దాదాపుగా నేను ఇటువంటి లాజిక్స్ తోటి వీడియోస్ను అప్లోడ్ చేస్తాను. మీకు మెటీరియల్ ఎక్స్ప్లెయిన్ అసలే చేయను, మెటీరియల్ది తర్వాత చేస్తాను. ఈ లాజిక్స్ తోటి ఫస్ట్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తాను. They could hear the noise. Could ఏముండాలి? Could be ఉండాలి. ఈజ్ ఉంది రాంగ్, మస్ట్ బి ఉంది రాంగ్, should be ఉంది రాంగ్. మన ఆన్సర్ ఏమవుతుంది? Could be ఉంది రైట్. కింద ఆన్సర్ చూడండి, రైట్. నేను చెప్పే లాజిక్ తప్పనిపిస్తే, ఒకవేళ మీకు ఏదైనా డౌట్ వస్తే ఎక్కడన్నా కొట్టి చూడండి. క్రోమ్ ఓపెన్ చేయండి, బిట్టు టైప్ చేయండి, ప్యాసివైజ్ అని కొట్టండి, ఏమొస్తుందో మీరు చూడండి. Okay, next maybe. Next may ఉంది కాబట్టి మేబీ. Is ఉంది రాంగ్, మస్ట్ బి ఉంది రాంగ్, మైట్ ఉంది రాంగ్, మేబీ ఉంది right. Please subscribe my channel. Next will, will ఉంటే will be, will be ఉంది, ఈజ్ ఉంది రాంగ్, మైట్ బి ఉంది రాంగ్, should be ఉంది రాంగ్, will be ఉంది రైట్. కింద ఆన్సర్ బి. కొంచెం స్పీడ్ వెళ్దాము. కెన్ ఉంది, కెన్ ఉన్నప్పుడు రైట్ మస్ట్ బి ఉంది రాంగ్, will be ఉంది wrong, should be wrong, can be right. కింద ఆన్సర్ రైట్. నెక్స్ట్ should, మన లాజిక్ వర్డ్ should. Should ఉన్నప్పుడు should be, must be ఉంది రాంగ్, are ఉంది రాంగ్, will be ఉంది రాంగ్. ఏమవుతుంది? Should be correct answer, right. కింద ఆన్సర్ చూడండి, ఎస్.
25 దాకా చేద్దాము. మస్ట్ ఉంది, మస్ట్ ఉన్నప్పుడు must be V3, can be wrong, will be wrong, are wrong, must be right. Answer A. అసలు చూడాల్సిన అవసరమే లేదు, ఒకసారి చూడండి. అంటే అంతలా మనం కష్టపడాల్సిన అవసరమే లేదు అసలు, అంత ఈజీగా నేను ప్రిపేర్ చేయడం జరిగింది. కెన్ ఉంది, can be ఉండాలి, must be wrong, is wrong, might be wrong, answer can be, కింద ఆన్సర్ బి. నెక్స్ట్ చూడండి, ఎగ్జామ్లో కూడా మీకు ఇంతే, జస్ట్ నేను 2-3 సెకండ్స్లోనే ఖతం చేసేస్తాను. ఎంత టైం పడుతుందో ఒకసారి చూడండి. ఈ బిట్టు స్టార్ట్ చేసినాం అనుకోండి, మైట్ ఆన్సర్ మైట్ బి అయిపోయింది. జస్ట్ ఒక్క సెకండ్లోనే మీకు టైం వేస్ట్ కాకుండా కరెక్ట్ ఆన్సర్ని మళ్ళీ సెలెక్ట్ చేసేది. మీరు ఇలా ఫాలో అయితే బిట్టు రాంగ్ అవ్వదు, మీ ఆన్సర్ కరెక్ట్ అవుతుంది, మార్కులు పెరుగుతాయి. రైట్. నెక్స్ట్ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మే, మే, మే ఉంది, ఏముండాలి? May be, correct answer. So ఇవి యాక్టివైజ్ ప్యాసివైజ్కు సంబంధించినటువంటి లాజిక్స్. మిగతా టాపిక్స్ ఉన్నాయి కదా, అన్ని టాపిక్స్ మీద నా ఛానల్లో నేను ఆబ్జెక్టివ్ బిట్స్ తోటే మనం పర్ఫెక్ట్ బిట్ను ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చెప్పుకుంటూ ముందుకెళ్తాను. సో నాకు ఎంకరేజ్మెంట్గా మీరు చేయాల్సింది ఒకటే ఒక పని, అదేంటిదంటే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడము. రైట్. ఈ వీడియో యొక్క ఫస్ట్ కామెంట్లోనే నా వాట్సాప్ ఛానల్ యొక్క గ్రూప్ లింక్ పెడతాను, అక్కడ నుంచి మీరు వాట్సాప్లోకి జాయిన్ కావచ్చు. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే గ్రూప్ లింక్ ఓపెన్ చేసినప్పుడు ఓపెన్ అవ్వట్లేదనో ఇంకేదో అవుతుందనో అంటున్నారు. అలా కాదు, ఓపెన్ చేయగానే ఫస్ట్ మిమ్మల్ని వాట్సాప్లోకి తీసుకెళ్ళదు, అది క్రోమ్లోకి తీసుకెళ్తుంది. క్రోమ్లో జాయిన్ అనే బటన్ ఉంటుంది, లేదా క్రోమ్లో వెళ్ళిన తర్వాత అక్కడ కనబడుతుంది ఏం చేయాలనేది. సో దాని మీద క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా జాయిన్ అయిపోతారు. రైట్. ఇది ఈ యాక్టివైజ్ అండ్ ప్యాసివైజ్కు సంబంధించినటువంటి సింపుల్ లాజిక్ బిట్. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి తప్పకుండా షేర్ చేయండి. Okay, thank you so much.